దేవుడు ఒక్కడే పరిశుద్ధుడు, దేవుడు ఒక్కడే పాపము లేనివాడు. యేసు ప్రభు చనిపోయిన దేవుడు కాదు సుమా. యేసు రక్తము ప్రతి పాపము నుండి మనలను పవిత్రులుగా చేస్తుంది.
మనం ఎన్ని దాన ధర్మాలు చేసినా మన దగ్గర ఉన్న పాపం మాత్రం పోదు.
శాపాల నుంచి యేసు ప్రభు రక్షిస్తాడు. మరణ బంధకముల చేత బంధించబడిన యేసుక్రీస్తు ప్రభు విడిపిస్తాడు.
ప్రాణం పెట్టి తిరిగి లేచి చేతులు చాపి పిలచుచున్నాడు. యేసయ్య గురించి ఎప్పుడైనా విన్నావా? ఆయన ప్రేమను నీవు తెలుసుకున్నావా? యేసయ్య గురించి ఎప్పుడైనా విన్నావా? ఆయన ప్రేమను నీవు తెలుసుకున్నావా? పాపాలన్నీ ఒప్పుకుంటే క్షమించి వేస్తాడు.
యేసు క్రీస్తు ప్రభుని కనుక మనం నమ్ముకుంటే పిల్లరా, మనం రక్షించబడతాం. మన మీద పాప శిక్ష అంతా కొట్టివేయబడుతుంది. మనం పరలోక రాజ్యానికి వారసులుగా మారుతామని బైబిల్ చెప్తుంది. పిల్లరా, ఈ మాట చెప్తున్న నేను కూడా యేసు ప్రభు అంటే ఎరమనగాడు అని అంటున్నప్పుడు, యేసు ప్రభు అంటే మరి తెలుసుండి కూడా ఆయన మాకు దేవుడు కాదులే అన్నట్టుగా జీవిస్తున్నప్పుడు, దేవుని బిడ్డలారా, నా ఇష్టానుసారంగా జీవిస్తున్నప్పుడు, పాపములోనే జీవిస్తున్నప్పుడు, లోకంలో జీవిస్తున్నప్పుడు ఇది తప్పు నువ్వు చేసేది అని చెప్పేవారు ఎవరూ లేరు పిల్లారా. కానీ యేసు క్రీస్తు ప్రభు యొక్క వాక్యము నేను విన్నప్పుడు నేను పాపినని గ్రహించాను. నేను పాపం చేస్తున్నాను, నరకానికి వెళ్ళిపోతున్నాను గ్రహించాను ప్రియులారా. అప్పుడు యేసు క్రీస్తు ప్రభు నేను సొంత రక్షకుడు అంగీకరించాను. నా మీద ఉన్న పాపాలన్నీ పోయినాయి అన్న రుజువు నాకు దొరికింది. యేసు క్రీస్తు ప్రభు వారు ఒక్కడే. మీరు పాపము చేయొద్దు, పరిశుద్ధంగా జీవించండి. మీరు పాపము చేస్తే మరి మీరు పాతాళానికి వెళ్ళిపోతారు, నరకానికి వెళ్ళిపోతారని మరి లేఖనాల ద్వారా చెప్తున్నప్పుడు నేను విని గ్రహించాను. నాలో ఉన్న పాపాలన్నీ క్షమించబడి అన్న రుజువు నాకు దొరికింది. రక్షణ పొందిన ప్రియులారా, ఇప్పుడు ఎక్కడ ఎలా చనిపోయినా మరి దేవుని దగ్గర ఉంటామని నాకు నిశ్చయత కలిగి జీవిస్తూ.
పాపములోనే మరణించిన తప్పదు నరకము. ఓ మానవా, నీ పాపం మానవా, యేసయ్య చెంత చేరి నీ బ్రతుకు మార్చుకోవా. ఓ మానవా, నీ పాపం మానవా.
సమాధానముగా ఈ ప్రజలలో ఉన్నటువంటి ఈ పాప విడుదల కావాలని చెప్పేసి ఆశతోటి ఈ మాటలు మీకు తెలియచేస్తా ఉన్నాం. పాపం ఎలా విడుదల కలుగుతుంది అంటే యేసుక్రీస్తు ప్రభు రక్షకుడని, రక్షించేవారని ఎవరైతే విశ్వసిస్తారో, ఎవరైతే కోరుకుంటారో వారే పాపాన్ని నుంచి విడిపించబడతారు. పాపం ఎలా వచ్చింది అని అనుకుంటే చేసిన దానికి కూలి పని చేసేదానికి కూలి పని జీతం ఉన్నది, ఉద్యోగం చేసే వారికి ఉద్యోగ జీతం ఉన్నది. ప్రతి వారికి కూడా వారు చేసే పనికి జీతం ఉన్నది. అలాగే పాపానికి, అతిక్రమం అనే పాపానికి కూడా ఒక జీతం ఉన్నది. ఆ జీతమే ఆ అగ్నిలో ఈ యొక్క ఆత్మ అనే ప్రాణం కూడా కాలుతా ఉంటది.
మన యేసయ్య రక్తము మన ప్రధాన యాజకుడు మనకంటే ముందుగా వెళ్ళెను. మన ప్రధాన యాజకుడు మనకంటే ముందుగా వెళ్ళెను. యేసు రక్తము రక్తము రక్తము, యేసు రక్తము రక్తము రక్తము.
పాపాలన్నీ క్షమించడానికి రక్తం కార్చి మన పాపాలన్నీ క్షమించారండి. మనం చేయవలసిన పని ఏంటంటే, నిజముగా నా పాపముల కొరకు రక్తము కార్చిన యేసయ్యా, నీ రక్తములో నా పాపాలు క్షమించు అని ప్రార్థిస్తే చాలండి, ఒప్పుకుంటే చాలండి, విడిచిపెడితే చాలండి, మనకి పాప క్షమాపణ కలుగుతుంది. పాపాలు పోయన్న రుజువు కూడా మనకు దక్కుతుంది. మంచినీళ్ళు తాగితే దాహం తీరినప్పుడు మనం ఏ విధంగా తృప్తిగా ఉంటామో ఆ విధంగా మన పాపాలు పోయన్న రుజువు కూడా దక్కుతుందండి. ఒకప్పుడు మేము కూడా అనేక రకములైనటువంటి పాపముల చేత జీవిస్తున్నప్పుడు, కుటుంబంలో మనశ్శాంతి లేనప్పుడు, ఆ దేవాది దేవుడైన యేసుక్రీస్తు ప్రభువారు ప్రేమ మమ్మల్ని తాకిందండి. అప్పుడు మేము ఆయన నమ్మాము, ప్రతి పాపం నుంచి విడిపించబడ్డాము. ఈరోజు ఆయన సాక్షిగా జీవిస్తున్నాం. ఎక్కడ ఏ విధంగా ఎప్పుడు ఎలా మరణించినా ఆయన రాజ్యానికి వెళ్తామన్న నిశ్చయతతో బ్రతుకుతున్నాం. మా ప్రాంతవాసులుగా, మా భాష తెలిసిన వ్యక్తులుగా మీరు కూడా ఆ రాజ్యానికి వారసులు కావాలని ఈ మాటలు మీకు తెలియజేస్తున్నాం.
మరి పాపము నుండి విడుదల పొందాలని, మనశ్శాంతి కావాలని ఎందరెందరో కూడా మరి ఆశపడుతూ ఉన్నారు. మనశ్శాంతి కావాలి అంటే, యోగక్షేమాలు కావాలి అంటే యేసుక్రీస్తు వారిని ఎవరైతే అంగీకరిస్తారు, పాపం ద్వారా మనిషికి అశాంతి, పాపములు చేసిన పాపముల ద్వారా మనిషిని మరి వెంటాడుతూ ఉన్నాయి. పాపం ద్వారా సమాజంలో, కుటుంబాల్లో శాంతి లేకపోవడం కనుక ఆ పాపాల ద్వారా మనిషికి మరి నష్టాలు కూడా కుటుంబాలు కలుగుతూ ఉన్నాయి. మరి పాపం ద్వారా ప్రజలకు గౌరవం లేకుండా ఉంది. కాబట్టి పాపము బైబిల్ చెప్పడిన ప్రకారము పాపము మనుషులను అవమానము తీసుకొస్తుంది. కనుక గౌరవార్థాలు కావాలి అంటే మన పాప శాపాన్ని మోసిన, ప్రజల పాపాన్ని భరించిన యేసుక్రీస్తు ప్రభువారు ప్రాణత్యాగం చేశాడు. ఆయన ప్రాణత్యాగం చేయడం మాత్రమే కాదు, ఆయన ప్రాణత్యాగం చేసి ఆయన కలువరి గిరిలో సిలువలో ప్రాణత్యాగం చేసి ఆయన చిందించిన రక్తం ద్వారా ప్రతి వ్యక్తికి కూడా పాప క్షమాపణ దొరుకుతుంది.
అదేంటంటే పాపం, ఏ భేదము లేదు, అందరూ పాపము చేసి దేవుని మహిమను పొందలేకపోతున్నారు.
ఈ భూమి మీద మనకి ఏదన్నా పని చేస్తే ఆ పనికి తప్పకుండా జీతం ఉంటుంది. అలాగే పాపానికి జీతం మరణం, ఇది నిత్య మరణం. ఈ లోకపరంగా మనం అందరం కూడా మరణిస్తాం, కానీ పాపం వల్ల వచ్చే మరణం అది నిత్య మరణం, అది అగ్నిగుండం. అయితే పాపం వల్ల వచ్చు జీతం మరణం, అయితే క్రీస్తు యేసునందు నిత్య జీవం. ఎవరైతే యేసు క్రీస్తు ప్రభు వారిని అంగీకరిస్తారో వారు నిత్య జీవం పొందుకుంటారు. ఎవరు ఈ యేసు అంటే 2024 సంవత్సరాల క్రితం కన్య మరియ గర్భాన జన్మించాడు ఆయన. ఆయన స్త్రీ యందు పుట్టి, అంటే ఈ లోకంలో మనలాంటి జన్మ కాదు ఆయనది. ఆయన పరిశుద్ధాత్మ వలన కన్యకకు పుట్టాడు ఆయన. 2024 సంవత్సరాల క్రితం ఆయన పుట్టుకలో పాపము లేదు, ఆయన పరిశుద్ధుడు. ఆయన లోకంలో 33 సంవత్సరాలు జీవించారు. ఆయన జీవితకాలంలో ఎక్కడ కూడా ఆయనలో పాపం లేదు. ఆయన ప్రపంచానికి ఒక సవాల్ విసిరారు, నాలో పాపం ఉన్నదని మీరు ఎవరైనా చూపించగలరా అని చెప్పి. అలాగా అంతటి పరిశుద్ధుడు ఆయన. అంతటి పరిశుద్ధుడైన యేసుక్రీస్తు ప్రభు వారు ఈ లోకంలో మానవునిగా జీవించి అనేక మందికి స్వస్థతనిచ్చారు. కుంటి వారి కాళ్ళు, గుడ్డి వారికి కళ్ళు, ఏమంటే కుష్ఠరోగులను బాగు చేశారు. ఇలా ఎన్నో గొప్ప కార్యాలు చేశారు యేసుక్రీస్తు ప్రభు వారు. ఆ యేసుక్రీస్తు ప్రభు వారు సర్వ మానవాళి కోసం మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయాడు. ఎందుకు చనిపోయాడంటే మనల్ని పరిశుద్ధులుగా మార్చడానికి. యేసు రక్తము ప్రతి పాపము నుంచి మనల్ని పవిత్రులుగా చేస్తుంది.
యేసుక్రీస్తులారా, మీరు ఎక్కడ ఉన్నప్పటికీ మీరు మోకరించి ప్రభువా నేను పాపినని మీరు నోరుతో ఒప్పుకుని హృదయంలో విశ్వాసించినట్లయితే మీరు రక్షించబడతారని దేవుని యొక్క వాక్యము తేటగా తెలియజేస్తూ ఉంది.
ఆయన నమ్మదగిన వాడు, నీతిమంతుడు గనుక మన పాపాలు మనం ఒప్పుకుని ఎడల ఆయన కుమారుడైన యేసు రక్తము ప్రతి పాపం నుంచి కడిగి మనల్ని పవిత్రులుగా చేస్తుంది. అంటే మనిషి మీద ప్రతి పాపం పోవాలంటే రక్తం కావాలండి. అందుకే బైబిల్ చెప్తా ఉంది, రక్తము చిందింపకుండా పాప క్షమాపణ కలగదు అని. యేసుక్రీస్తు ప్రభుల వారు కూడా మన మీద ప్రతి పాపాన్ని తీసివేయడానికి యేసుక్రీస్తు ఈ లోకంలో ఆయన ప్రత్యక్షమయ్యాడు. ఈ మాటలు బట్టి మనం చూసినప్పుడు పాపం పోయే దారి ఉందా? పాపం పోయే మార్గం ఉందా? పాపం పోవడానికి ఏదైనా అవకాశం ఉందంటే ఉందండి. ఆయన యేసుక్రీస్తు ప్రభుల వారు. ఆయన రక్తము ద్వారానే, ఆయన చేసిన బలియాగము ద్వారానే ఈ రోజున మనిషి మీద ప్రతి పాపము పోయి ఆ మనిషికి సమాధానం కలుగుతా ఉంది. అందుకనే ఒప్పుకోవాలి మనం. ఎవరైతే పాపాలు ఒప్పుకోకుండా కప్పుకుంటారో వారి పాపాలు క్షమించబడవు, ఒప్పుకుంటేనే క్షమించబడతాయి. అందుకనే ప్రభు నేను పాపిని, నాలో పాపముని నేను క్షమించని ఎవరైతే విశ్వసిస్తారో వారి పాపాలు ఇప్పుడే క్షమిస్తాడు ఆయన.
ఎంతటి ఘోర పాపులనైనా క్షమించగలిగే దేవుడి మనసు. ఆయన రక్తము చేత ప్రతి పాపము ప్రతి దోషము పోతది. మనం పరలోకి వెళ్ళాలంటే మార్గం యేసు ప్రభువేనండి. ఆయన అన్నారు, నేనే మార్గము, సత్యము, జీవము, నా ద్వారా తప్ప ఎవరును తండ్రి యొద్దకు చేరలేరని. కాబట్టి ఈ రోజున పరలోకం చేరాలంటే యేసు ప్రభుని విశ్వసించాలి, ఆయన నమ్మాలి. యేసు నామము ద్వారానే రక్షణ, యేసు నామంలోనే సమాధానము, యేసు నామంలోనే పాపక్షమాపణ, యేసుక్రీస్తు నామంలోనే మోక్షానికి దారి ఉందనే సత్యాన్ని ఈ రోజున మీకు తెలియజేస్తున్నామండి.
ప్రయాసపడి భారము మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతినిస్తానంటున్నాడు. ఇంకా ఈ లోకంలో పాపములో బ్రతుకుతున్నామేమో మనము, ఇంకా నాయన ఇంకా అనేక దోషములతో బ్రతుకుతున్నామేమో, ఇంకా దేవునిలో దేవుని ప్రేమ తెలియకుండా ఇంకా దూరంగా బ్రతుకుతున్నాం. ఈ రోజు యేసు ప్రేమను మర్చిపోకుండా యేసు ప్రేమను మనం యేసు ప్రేమలో మనం నడుచుకోవాలని మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఇంకా పాపములో నలిగిపోతున్నామేమో మనం, ఇంకా అతిక్రమములో నలిగిపోతున్న మనమును ఆయన సిలువ చాటులో మనం మరుగుపరిచాడండి. ఆయన దేవుడు ఎంత లోకమును ఎంతో ప్రేమించెను.